హాయ్ అండి, వెజిటేబుల్ బిర్యానీ లాగా ఫ్రైడ్ రైస్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. Biryani taste plus fried rice అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది బాస్మతి రైస్ అండి. కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసేసి ఇలా ఉడకబెట్టుకోండి. కొంచెం పొడి పొడిగా ఉండేలాగా ఉడకబెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇలా రైస్ మనకు పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందన్నమాట. కొంచెం టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇంకా కడాయి పెట్టేసి కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. రైస్లో ఉడికేటప్పుడు కొంచెం ఆయిల్ వేసినామనుకోండి, మనం మనకు పలుకు పలుకుగా అంటే అతుక్కోకుండా వస్తుందన్నమాట. అలా ఉడకపెట్టుకోండి. ఇంకా ఇక్కడైతే కడాయిలో ఆయిల్ వేసేసి కొంచెం బాగా హీట్ కావాలన్నమాట. ఈ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. మసాలా దినుసులు వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా ఫ్రై చేయాలి. ఇది స్మెల్ మంచిగా ఉంటుందన్నమాట. అంటే లవంగాలు, ఇలాచి, రెండు యాలక్కలు, మొగ్గ, అనాస పువ్వు ఇవన్నీ వేసాను అనమాట. మసాలా దినుసులు, ఆనియన్స్ ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం సిమ్లో పెట్టుకోండి స్టవ్. మీడియం సిమ్లో పెట్టుకుంటే కొంచెం బాగా ఫ్రై అవుతాయి. తర్వాత నేనైతే క్యారెట్, ఆలు, వెజిటేబుల్స్ మన దగ్గర ఏమున్నా కట్ చేసి పెట్టుకోండి. పచ్చిమిర్చి వేసాను, ఇంకా ఆలు వేసేసాను. ఈ క్యాబేజ్ కూడా క్యాబేజ్ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ కొంచెం ఫస్ట్ క్యారెట్, ఆనియన్స్, ఆలు, పచ్చిమిర్చి వేసేసి సగం ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే హాఫ్ బాయిల్ కావాలి, ఫ్రై కావాలి. ఇవి సగం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం క్యాబేజీ వేద్దాము. ఎందుకంటే క్యాబేజీ తొందరగా మగ్గిపోతుంది వీటిలో అయితే. అందుకే నేను అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాబేజీ, కొన్ని స్వీట్ కార్న్స్ వేసానండి. కొన్నే వేసా స్వీట్ కార్న్స్, మీ దగ్గర ఎక్కువగా వేసుకోవాలంటే వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతుంది. మూత పెట్టద్దండి, ఇలానే ఫ్రై చేయండి. ఇలా కొంచెం టేస్ట్ తగ్గట్టు వీటికి తగ్గట్టే సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం రైస్లో వేసింటాం కాబట్టి ఈ వెజిటేబుల్స్ తగ్గట్టే వేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై చేసేయాలి. ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చే మీడియం సిమ్లోనే పెట్టుకోండి. మనం ఎంత చిన్నగా స్టవ్ పెట్టుకొని ఫ్రై చేసుకుంటే అంత బాగుంటాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు, కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. నేను ఈరోజు లా కొంచెం లేటుగా వేసాను, లేదంటే ఫస్ట్లో కూడా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసేసి పసుపు, టేస్ట్ తగ్గట్టు ధనియాల పొడి, గరం మసాలా అన్నీ రెడీ పెట్టుకున్నాను అనమాట నేను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోండి, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి. మీకు కావాలంటే చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. నేను గరం మసాలా కొంచెం ధనియాల పౌడర్ వేసా. ఇది కూడా ఫ్రై చేసేసుకొని ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కారం టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. మీరు పచ్చిమిర్చి ఎక్కువగా కూడా వేసుకోవచ్చు దీంట్లోకి. నేను ఒక రెండు వేసాను అంతే. మీరు పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకోవచ్చు. నేను కారం కొంచెం వేసేసాను. కారం కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఈ రైస్ అనేది మనం పొడి పొడిగా ఆరబెట్టుకొని ఉండాలన్నమాట. వేడివేడిగా ఉన్నప్పుడైతే వేయకూడదు, ఎందుకంటే ఆ తుప్పు ఉంటుంది వేడి వేడి తెస్తే. ఆల్రెడీ నేను బాగా పొడి పొడిలాగా వేసుకొని చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు రైస్ దీంట్లోకి వేసేసి బాగా కలుపుకోవడమే అండి. చిన్నగా మీడియం సిమ్లో, చాలా సిమ్లో పెట్టేసుకొని స్టవ్ కలుపుకోవాలన్నమాట. రైస్ చూసారా, చాలా మంచిగా పొడి పొడిగా మనం బిర్యానీ దమ్ వేస్తే ఎలా వస్తుందో అలా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా అండి అలానే ఉంది, చాలా చాలా బాగుంది. మనం దీంట్లో పన్నీర్ కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఉంటే మాత్రం నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి వెజిటేబుల్స్ ఇవే వేసా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత మంచిగా ఉందో, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉండిందండి. ఎవరైనా ట్రై చేయకుంటే తప్పకుండా ట్రై చేయండి. కొత్తిమీర వేసేసి ఇంకా సర్వ్ చేయడమే అండి. చాలా చాలా టేస్టీగా అసలు ఎంత మంచి స్మెల్ వచ్చిందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఈ వంటను కూడా ట్రై చేసింటే ప్లీజ్ కామెంట్ చేయండి, అబ్బా బాగుంది అని. నిజంగా చాలా బాగుంటుంది, ట్రై చేసి చెప్పండి ఎవరైనా ట్రై చేయకుంటే మాత్రం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత ఎమ్మీగా ఉందో, రెస్టారెంట్లో మనం తెచ్చుకున్న ఫుడ్ లాగే ఉంది, అంత బాగుంటుందండి. చూసారు కదా, చాలా బాగుంటుంది. చిన్న వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఎవరన్నా వచ్చినప్పుడు మనం టక్కని చేసి పెట్టాలన్నా కూడా ఈ రైస్ ఏమీ సైడ్ డిష్ లేకుండానే తినేస్తారనమాట, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.